హాయ్ హలో నమస్తే దోస్తులు. ఈరోజు ముచ్చట ఏంటంటే మేం చేసే పనికైతే ఇంకొక ఈ హైవే రోడ్ అయితే అడ్డం వచ్చింది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పెద్ద సమస్య కాదు, ఇంకో ఈ పని అయిపోయేదాకానైతే మాకైతే ఇక ఎండకు సుక్కలే కనబడతాయి ఈడ. ఇక మా పని అయితే రోడ్డుకు సగం ఇటు పక్క ఉన్నది, రోడ్డుకు సగం అటు పక్క ఉన్నది.
నాకేం చేయాలో తెలియట్లేదు.
ఇక పెద్ద పెద్ద సార్లు అరంకొళ్ళు అందరు వచ్చి సర్వేనైతే చేసిర్రు. సర్వే చేసి రోడ్డు కింద నుంచి అయితే ఒక డ్రిల్ అయితే వెయ్యరు అని అయితే చెప్పిపోయారు.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇక క్రూడ్ ఆయిల్ తీస్తానికైతే రిగ్గు బోర్ వేసినాం అన్నట్టు. ఇక దాన్ని తీసుకుపోయి ప్లాంట్లను అయితే కనెక్షన్ ఇచ్చి మళ్ళీ మీ బండ్లకు పెట్రోల్ డీజిల్ కావాలి కదా, అందుకని ఇక ప్లాంట్లకు తీసుకుపోయి దాన్ని అయితే సపరేట్ సపరేట్ అయితే చేస్తాం అన్నట్టు. అయితే గీ ముచ్చట అయితే తినుర్రి. నేను మా ఎల్లన్నతోటి ఆనే ఎల్లన్న ఎల్లన్న ఏమన్నా ఎంటికలన్నీ ఊసిపోతున్నాయి, ఉన్న కొద్దిగా ఎంటికలు తెల్లబడుతున్నాయి, అసలు ఎందుకే గిట్ల అవుతుంది మరి అని నేను అడిగిన. ఇక ఎల్లన్నుండి అంటాడు, పిల్లగా నువ్వు ఇట్లా రంది పెట్టుకుంటున్నావు కావచ్చు, టెన్షన్లు బాగున్నాయి నీకు అని ఆయన అన్నట్టే. ఇక నేను ఫీల్ అయితిని నిజంగానే, మరి నాకు టెన్షన్లకి ఎంటికలు పోతున్నాయి అని నేను ఫీల్ అయితిని. ఊరి ఇక పక్క పొంటి మల్లన్న వచ్చే మల్లన్న వచ్చి అంటాడు, ఏ రంది లేదు మన్ను లేదు, ఈ ముప్పై ఏళ్ళ మీద పడ్డది ఇంకా పోరను అనుకుంటున్నావా, ఎంటికలు ఊసిపోకపోతే అట్లనే ఉంటాయా అని పట్టే. ఇక ఈ పైప్లకు పెట్టే డ్రిల్ బిట్లు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకో ఈ డ్రిల్ బిట్లను అయితే పైప్కి అయితే ముందైతే సెట్ చేస్తారు. ఇక ఈ డ్రిల్ బిట్ అయితే బండలు వచ్చినా కానీ మట్టి వచ్చినా కానీ మొత్తం అయితే తుక్కు తుక్కు చేసుకుంటూ ముంగటికైతే పోతుంది అన్నట్టు. ఇక ఇట్లా భూమి నాశనం చేసేట్లనే భూకంపాలు అయితే వస్తున్నట్టున్నాయి.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
ఇక ఆ ముచ్చట తెలాలనే ఇప్పుడు అసలు ముచ్చటనైతే చెప్పుతున్నా. ఇక మనకైతే ఇక్కడ ముంగటనైతే ఒక వాటర్ ట్యాంకర్ అయితే కనబడుతుంది. ఇక ఆ వాటర్ ట్యాంకులకు వెళ్ళి ఈ పక్కన ఉన్న ట్రాలీలు ఉన్న ట్యాంకులకు అయితే వాటర్ కనెక్షన్ అయితే ఇచ్చారు. అందులోకైతే నీళ్ళు అయితే పోతున్నాయి. ఇక ఇక్కడనైతే మనకి నీళ్ళలో కలిపే కెమికల్ బ్యాగులు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే ట్రాలీ అయితే ఎక్కుదాం. ట్రాలీ ఎక్కి అవి ఏం కెమికల్ బ్యాగులు అయితే చూద్దాం. ఓరిని ఇక్కడ అంత బురద ఉన్నది, కాలు స్లిప్ కాబట్టి అమ్మో జర అయితే కింద పడుదును.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇక దీని మీదనైతే బెంటోనైట్ కెమికల్ అని అయితే రాసి ఉన్నది. అంటే కెమికల్ కూడా చూడుర్రి, ఈ కెమికల్ కలిపితే ఎంత గట్టి బండ అయినా కానీ మట్టి అయినా కానీ మొత్తం తుక్కు తుక్కు అవుతుంది అన్నట్టు అంత పవర్ఫుల్ కెమికల్ వాడుతుర్రు. ఇక ఆ కెమికల్ని తీసి ఇంకో దీంట్లో పోస్తారట. దీంట్లో పోసినాక అది మొత్తం ప్రెషర్ తోటి మొత్తం మిక్సింగ్ అవుతుంది అన్నట్టు. ఇక ఇక్కడ మిక్సింగ్ అయిన కెమికల్ మొత్తం పక్క పంటున్న వాటర్ ట్యాంకులకు అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక అక్కడ నుంచి ఒక మోటార్ అయితే పెట్టిర్రు. ఇక ఈ ట్యాంక్ నుంచి ఒక పైప్ కనెక్షన్ అయితే ఇచ్చి మోటార్ అయితే పెట్టిర్రు కదా. ఇక ఈ పైపుల నుంచి మొత్తం కెమికల్ వాటర్ అంతా ఈ మన డ్రిల్ చేసే మిషన్లకైతే వస్తుంది. ఇక ఇప్పటికైతే మూడు రోజుల డ్రిల్ అయితే నడబట్టి అయితే అసలు ట్విస్ట్ ఇక్కడనే జరిగింది.
తట్టుకోలేర్రా,
నిజమేంటో తెలిస్తే తట్టుకోలేరు.
ఏంటంటే మనోళ్ళు సగం డ్రిల్ వేసినాక రోడ్డు సగం దాకా పోయింది. సగం దాకా పోయినాక పెద్ద బండ వచ్చింది.
రే, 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 పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇక బండను క్రష్ చేసి ముందుకు పోదామని వీళ్ళు ఎంత ట్రై చేసినా కానీ ఈ డ్రిల్ పైపులే బెండ్ అవుతున్నాయి తప్ప కానీ ఆ బండనైతే వలుగుతలేదు, పైపులు అయితే ముంగటికైతే పోతలేవు. ఇక ఇన్ని రోజులు చేసిన పని అంతా గంగలు కలిసిపోయింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇక వీళ్ళైతే ఇప్పుడు టెక్నాలజీని అయితే బాగా ఉపయోగించారు. ఇంకో ఈ మిషన్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ మిషన్ అట లోపల బండ ఎంత లోతు దాకా ఉన్నది, ఆ బండ ఎంత దొడ్డున్నది, ఎంత స్ట్రాంగ్ ఉన్నది, ఎంత పొడవు ఉన్నది, మొత్తం అంత బండ గురించి మొత్తం డీటెయిల్స్ అయితే మొత్తం చెప్తుందట.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇక ఈ మిషన్ తోటి అయితే చెక్ చేసిర్రు. చెక్ చేసి దాన్ని కొంచెం ఒక మీటరు పక్కకైతే జరిపిర్రు. అక్కడైతే బండ ఇక్కడ ఉన్నంత గట్టిగానైతే అక్కడనైతే లేదట, కొంచెం అక్కడ ఇంకొంచెం పతలు ఉన్నదట.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఇక ఇదైతే టెన్షన్ లేని పని అన్నట్టు. చూడుర్రి, ఆడ పైప్ అయిపోగానే వెంటనే మళ్ళీ ఇంకొక పైప్ అయితే వచ్చింది. పైప్ వచ్చి ఆటోమేటిక్గా సెట్ అవుతుంది అన్నట్టు. ఇక అది చూడుర్రి ఎంత ప్రెషర్ కొద్ది అయితే పోతుందో. అయినా భలే మిషన్లు వచ్చినాయి చూడుర్రి. బండ లోపల ఎంత లోతులు ఉన్నది, మళ్ళీ అది ఎంత గట్టిగా ఉందన్నది కూడా చెప్తున్న మిషన్లు వచ్చినాయి అంటే టెక్నాలజీ అయితే అట్లా పెరిగిపోతుంది. అంతేకాదండోయ్, ఈ మిషన్ ఇంకా లోపల ఏమైనా వైర్లు ఉన్నా కానీ ఇంకేదైనా పైపులు ఉన్నా కానీ మనం ఇక్కడ భూమి మీద పెడితేనే అది భూమి లోపల ఏమున్నా కానీ మొత్తం అంతా తెలిసిపోతుందట.
ఓరి దీని అసలు.
చూడుర్రి కాలం ఎట్లా మారిందంటే ఎంత పెద్ద బండనైనా కానీ తుక్కు తుక్కు చేసే కెమికల్ వచ్చినాయి. ఇక ఆ బండ ఎంత దొడ్డు ఉన్నది, ఎంత పెద్దగా ఉన్నదని దొరకట్టే మిషన్లు కూడా వచ్చినాయి. ఇక ఈ టెక్నాలజీ ఇదంతా మరి మంచికవుతుందో పోయే కాలానికి వస్తుందో.
ఆఖరికి కురిసేది ఆటన సలానా.
ఇక మా పరిస్థితి కూడా అంతే. ఎందుకంటే ఈ కెమికల్లలో కానీ ఈ క్రూడ్ ఆయిల్లలో కానీ పనిచేసినామంటే హెల్త్కి అయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుందని అయితే తెలుసు. తెలిసి కూడా ఈ పని చేస్తున్నామంటే ఇక పరిస్థితులు అయితే ఈ పని చేసేటట్టు అయితే వచ్చినాయి.
పైసా పైసా అన్నాడు.
ఇక ఈ కెమికల్ నీళ్ళతో అయితే మొత్తం అయితే నిండిపోయింది. ఒక పెద్ద కుండి లెక్క తయారు చేసి ఆ నీళ్ళు మొత్తం అందులో పోయమని అయితే చెప్పారు. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు హైవే రోడ్డు మీదకి అయితే వచ్చిన. ఓ రోడ్ అయితే ఇదైతే మస్తు పెద్ద రోడ్డు. అయితే ఇంకో ముచ్చట ఏంటంటే మేము ఇక్కడ పని చేస్తున్నప్పుడు సోపతిగాళ్ళు అయితే అంటుంటుండే, అరే మనం ఇక్కడ పని చేయంగా రోడ్డు పొంట అయితే పట్టని కార్లు పోతున్నాయి వస్తున్నాయి, ఇక ఈ సౌదోళ్ళు అయితే కారు ఆపుతారా, కారు ఆపి వాళ్ళకి ఎన్ని వస్తే చేతుకు అన్ని పైసలు ఇస్తారట్రా అని ఇక్కడ మేము పని చేసేటప్పుడు అయితే మా సోపతిగాళ్ళు అయితే అన్నారు. ఇక మూడు రోజులు నాలుగు రోజులు ఇక్కడ పని చేయబట్టి ఒక కారు ఆగింది లేదు, ఒక్కడు ఒక రూపాయి ఇచ్చింది లేదు. ఇక రోడ్డు మీద కూడా మార్కింగ్లు అయితే చేసిర్రు. మార్కింగ్ చేసి ఆ మిషన్ ఉంది కదా, మిషన్ తోటి అయితే ఇప్పుడైతే చెక్ చేస్తుర్రు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు డ్రిల్ వేసుకుంటూ వచ్చిన పైప్ అయితే ఈ హైవే రోడ్డు మధ్యలో దాకా అయితే వచ్చిందట. ఇక లోపల సిచ్యువేషన్ ఎట్లుందని అయితే వీలైతే కొంచెం అబ్జర్వేషన్ అయితే చేస్తుర్రు. ఇక చూడుర్రి, ఈ హైవే రోడ్డు మీద కూడా వీళ్ళు ఈ మనం అటు ఇటు నడిచేందుకు చేసేందుకు బ్రిక్స్ వేసిర్రు. నిజంగా గ్రేట్ కదా. రోడ్డుకు అటు సైడ్ వేసిర్రు, మళ్ళీ మధ్యలో వేసిర్రు, మళ్ళీ లాస్ట్కి కూడా వేసిర్రు.
ఇక ఈ స్టీళ్ళకైతే మార్కింగ్లు అయితే కట్టినాం. అంటే ఇక దీని అర్థం ఏంటంటే ఈ స్టీల్ సూటిగానే ఇప్పుడు ఈ డ్రిల్ పైప్ అయితే వస్తుంది అన్నట్టు. ఈ సౌదోళ్ళకి ఏంది పట్టంత పెట్రోలు డీజిల్ ఉన్నది, తీసుకుంటా అమ్ముతుర్రు తీసుకుంటా అమ్ముతుర్రు, పైసలు ఏమన్నా తక్కువనా? అందుకే ఇక వాళ్ళు ఇష్టం ఉన్నట్టయితే చేస్తారు.
సాగుతుంది మీకు అలాగా.
ఇక ఇది రోడ్డుకైతే ఇంకొక సైడు, ఇక అక్కడ మనిషి కనబడుతుంది కదా, ఇప్పుడు డ్రిల్ పైప్ అయితే అక్కడ దాకానైతే పోవాలన్నట్టు. ఫ్రెండ్స్ ఇక ఆల్మోస్ట్ అయితే డ్రిల్ వేసుడు అయితే కంప్లీట్ అయిపోయింది, రోడ్డు మొత్తం క్రాస్ అయిపోయింది. ఇక అనుకున్న మన ఇక్కడ టార్గెట్ కూడా రీచ్ అయింది. ఇక మమ్మల్ని అయితే అక్కడికి పోయి మొత్తం దాని సేఫ్టీ అవన్నీ అయితే చూసుకోమని అయితే చెప్పారు. ఇక నేను మా మల్లన్న ఎల్లన్న ముగ్గురం అయితే పోతున్నాం. ఇక మా మల్లన్న అయితే హెల్మెట్ అయితే మర్చిపోయిండు. హెల్మెట్ ఏదే అని అడిగితే తలకాయ అంతా అయితే వణుకుంటుండు. ఇక మా వాళ్ళతో అయితే మస్తు టైం పాస్ అవుతుంది, ఫుల్ జోకులు అయితే చేస్తారు ఇక. ఇక అందుకే ఇలా జోకులకు ఇలా మాటలు వింటే ఇక మాకైతే టైం కూడా ఏర్పడది, పని కూడా ఏర్పడది, తొందర తొందరగా గడిచినట్టు అయితే అనిపిస్తుంది. ఇక లాస్ట్ అయితే మన పైపు డ్రిల్ పైప్ అయితే ఇక్కడికైతే వస్తుంది ఫ్రెండ్స్. ఇక ఇదే లాస్ట్ ఫినిషింగ్ పాయింట్. ఇక మొత్తానికి అయితే ఒకసారి ఫెయిల్ అయినా కానీ ఇంకొకసారి అయితే మంచిగానే అయితే వేసి డ్రిల్ అయితే కంప్లీట్ అయితే చేసిర్రు. ఫ్రెండ్స్ మన వీడియోనైతే మీకైతే నచ్చింది కదా, ఇక లైక్ అయితే ఆల్రెడీ అప్పుడే కొట్టిర్రని అయితే నేనైతే అనుకుంటున్నా. ఒకవేళ మర్చిపోయి కొట్టకపోతే గిట్లా లైక్ అయితే కొట్టుర్రి. ఇక వాళ్ళకు వీళ్ళకైతే వీడియోని అయితే షేర్ అయ్యిర్రి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అయితే అస్సలు మర్చిపోకుర్రి. Thank you so much friends.